Hi viewers, welcome back to my channel super Shiva vlogs. ఈ రోజు అయితే నేను వీడియో ఎడిటింగ్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. నిన్న లైవ్ ఫైవ్ ఓ క్లాక్ పెట్టాను కదా, లైవ్లో అడిగినారనమాట మన సబ్స్క్రైబర్స్ కొంతమంది, బ్రో వీడియో ఎడిటింగ్ గురించి అయితే కొంచెం ఫాస్ట్గా చెప్పారా అని చెప్పేసి. ఖచ్చితంగా ఈ రోజు నేను అందుకే పోస్ట్ చేద్దామని చూస్తున్నాను. ఎందుకనంటే చాలామంది ఛానల్ స్టార్ట్ చేసిరు, యూట్యూబ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా, కొంచెం ఇది కొంచెం యూస్ఫుల్ ఉందన్నమాట. చాలా మోస్ట్లీ అన్ని కామెంట్స్ యూస్ఫుల్ కామెంట్స్, కాకపోతే దాంట్లో ఇప్పుడు మన వాళ్ళు అడిగి ఏమంటారు, ఈ వీడియో ఎడిటింగ్ గురించి అడిగినారు కదా, వాళ్ళు కూడా ఛానల్ స్టార్ట్ చేసినారు కాబట్టి స్పెషల్లీ వీడియో ఎడిటింగ్ అడిగిన వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ రోజు ఇంత ఫాస్ట్గా చేస్తున్నాను. మిగతా వాళ్ళ పెట్టిన ప్రతి ఒక్క కామెంట్ వీడియో కూడా నేనైతే ఖచ్చితంగా చేస్తానండి. గోంగూర ఫిష్ కర్రీ అడిగారు, అండ్ చింతపండు పచ్చడి మమ్మీతో చేయించమన్నారు, అది కూడా చేపిస్తాను నేను. ఇంకా చాలా కామెంట్స్ వచ్చినాయి కదా, చాలా కామెంట్స్కి అయితే చేస్తాను. బ్రో ఒక బ్రో ఇంటర్వ్యూ కూడా అడిగాడు, ఇంటర్వ్యూ కూడా ఇస్తాను బ్రో. మాదైతే యాదగిరిగుట్ట. సో మీరు వచ్చే ముందు మెసేజ్ చేస్తే నేను అయితే ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాను. అండ్ మనము లాంగ్ వీడియోస్కి ఒకలా షూట్ చేయాలి, షార్ట్స్ కోసం ఒకలా షూట్ చేయాలన్నమాట. లాంగ్ వీడియోస్కి వచ్చేసి అయితే మనమైతే ఇట్లా ఈ విధంగా క్రాస్లో పెట్టి ఫోన్ని తీయాలన్నమాట. అదే షార్ట్స్ కోసం అయితే స్ట్రైట్గా పెట్టి తీయాలి. అండ్ మన వాయిస్ కూడా మంచిగా క్లియర్గా ఉండాలి వాళ్ళకి చెప్పేటందుకు, అంటే వ్యూవర్స్ చూ అట్రాక్ట్ కావాలి కదా మన వాయిస్కి కూడా. అండ్ ఇంకొకరు కూడా కామెంట్ చేశారు నాకు, ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్స్ గ్రో అవుతాయా బ్రో, లేట్ అయినా పర్లేదు అని అన్నారు. బ్రో ఫేస్లెస్ యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టుకోవచ్చు, చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. కంపేర్ టు the face వాడిన దానికంటే ఫేస్లెస్ కొంచెం తక్కువ, అంటే కొంచెం టైం పడుతుంది గ్రో కానికి. ఫేస్ అయితే మనల్ని ఇంటరాక్ట్ అవుతుంటారు కదా, ప్రజలు మనల్ని చూస్తుంటారు కదా, సో దాని వల్లనైతే కొంచెం రీచ్ ఎక్కువ వస్తుంటుంది అనమాట. అండ్ ఎట్లా చేసినా సరే కానీ మనకైతే రీచ్ అయితే ఉంటుంది, కాకపోతే రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టాలి. అండ్ ఈ రోజు అయితే లైవ్ వచ్చి ఫోర్ ఓ క్లాక్, ఈ రోజు నుండి లైవ్ డైలీ పెడతాను. డైలీ మీరు రండి, ఏ క్వశ్చన్స్ ఉన్నా సరే డౌట్స్ ఉన్నా సరే నన్ను అడగండి, లైవ్లో మీకు క్లారిటీ ఇస్తాను. అండ్ ఫోర్ ఓ క్లాక్కి పెడదాం అనుకుంటున్నాను. నిన్న ఆల్రెడీ చాలామంది చెప్పారు ఫోర్ ఓ క్లాక్కి పెట్టమని, ఫోర్ ఓ క్లాక్కి లైవ్ పెడతాను నేనైతే. అండ్ మీరైతే ప్రతి ఒక్కరు కూడా ఇలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎవ్రీడే వన్ ఓ క్లాక్కి నా వీడియో వస్తుంది, వన్ ఓ క్లాక్కి చూడండి, షార్ట్స్ కూడా వస్తాయి. అండ్ లైవ్ అయితే ఫోర్ ఓ క్లాక్కి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక్కడ మీ దగ్గర ఎటువంటి మొబైల్ ఉన్నా సరే ఫస్ట్ అయితే మనం ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్షాట్ అని సెర్చ్ చేయాలి. మనం ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఇన్షాట్ వీడియో ఎడిటర్ అని చెప్పేసి మనం ఇంకో ఇక్కడ ఈ లోగో కనిపిస్తుందా, దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టిన, సో ఓపెన్ అవుతే మనకు ఓపెన్ అయిపోతుంది.
సో ఇక్కడ చూసారు కదా, ఫొటోస్ చేసుకోవచ్చు మనం, ఫొటోస్ మిక్స్ అన్ని కలిపి కూడా చేసుకోవచ్చు. అండ్ వీడియో ఎడిటింగ్ అనమాట. ఇది ఈ మూడు ఉంటాయి. మనం వీడియోస్ ప్లస్ ఫొటోస్ కలిపి కూడా చేయొచ్చు. ఇప్పుడు నేనైతే వీడియో ఎడిటింగ్ చేస్తాను. కొన్ని వీడియోస్ అయితే నా దగ్గర ఉన్నాయి, ఆ వీడియోస్ అయితే ఇంతకుముందు క్లిప్ చేశాను మీకోసం అని చెప్పేసి. మనము స్టార్టింగ్ ఎటువంటి క్లిప్స్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నామో ఆ క్లిప్స్ అయితే ముందు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నేనైతే చిన్న వీడియోనే చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఓకే ఒత్తేయండి ఇక్కడ. సో ఇప్పుడైతే మనకు వీడియోస్ అన్నీ వచ్చినాయి చూడండి. ఇక్కడ మీకు వాటర్ మార్క్ ఉంది కదా, లాస్ట్ మనకు వీడియో ఎడిటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఇంటూ మార్క్ ఉంది కదా, ఆ ఇంటూ మార్క్ ప్రెస్ చేసినాం అనుకోండి మనకు ఒక వీడియో వస్తుంది, ఒక థర్టీ సెకండ్స్ వీడియో. ఆ వీడియో చూస్తే వాటర్ మార్క్ అయితే పోతుంది మనకి. అండ్ ఇప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకున్నాం కదా, మధ్యలో మీకు ఏమన్నా యాడ్ చేయాలనుకోండి, ఇక్కడ మీరు యాడ్ చేయాలి, ఏదో మర్చిపోయినారు మీరు యాడ్ చేయాలనుకోండి, ఇక్కడ ఈ వీడియోకి ఈ వీడియోకి మధ్యలో ఒక పెన్సిల్ సింబల్ అయితే ఉంది కదా, ఇక్కడ దీని దగ్గరకు వచ్చేసి మనం ఇంకా వేరే వీడియో యాడ్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ వచ్చి ప్లస్ దగ్గరకు వచ్చి ప్లస్ బటన్ క్లిక్ చేసుకొని మనం వీడియో అని ఉంటుంది, వీడియోస్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ మనం వీడియోస్ దగ్గరికి వెళ్ళి వీడియోస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అంట. నేనైతే ఇక్కడ మా అన్న కూతురి వీడియో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా యాడ్ చేస్తే సరిపోతుంది. ఇది షార్ట్కి తీసినాం అనమాట, కాబట్టి షార్ట్ది వద్దు. ఇక్కడ నుండి ఇది డిలీట్ చేసేసి నేను మళ్ళీ ఇంకో వీడియో సెలెక్ట్ చేస్తున్నా. ఇదిగోండి మళ్ళీ ఇదే సెలెక్ట్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నా. ఇక్కడనైతే దీని పక్క పొంటి ఈ వీడియో అయితే వచ్చేసింది. సరే ఇప్పుడు నాకు ప్లే చేస్తున్నా. సో ఈ చెట్టు వరకు ఉంది కదా, ఈ చెట్టు వరకు నేను ట్రిమ్ చేయాలనుకుంటున్నా. ట్రిమ్ చేయాలనుకుంటున్నప్పుడు మీరు ఎక్కడి వరకు కావాలనుకుంటున్నారో ఇంకో ఇది కొంచెం ఇలా అన్నారు అనుకోండి, ఇది ట్రిమ్ అయిపోతుంది. మీకు ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు వస్తుంది. లేదు నేను ఇక్కడ దీన్ని మధ్యలో ఏమంటే స్ప్లిట్ చేసి మళ్ళీ వేరేది యాడ్ చేద్దాం అనుకుంటున్నా, ఇక్కడ అనుకున్నా ఇంకో ఇమేజ్ యాడ్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, ఇంకా ఇక్కడ స్ప్లిట్ ఆప్షన్ ఉంది కదా, స్ప్లిట్ నొక్కాలి. స్ప్లిట్ నొక్కితే ఈ వీడియో అనేది రెండింటిగా కట్ అయిపోతుంది. రెండింటిగా కట్ అయిపోయి ఇప్పుడు మీరు ఇక్కడ ఇమేజ్ యాడ్ చేద్దాం అనుకున్నారు అనుకోండి, ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్లస్ బటన్ నొక్కి ఫోటో, ఇప్పుడు ఫోటో యాడ్ చేద్దాం ఏదన్నా. ఇదిగోండి మా పాప ఫోటోని యాడ్ చేస్తుంది ఇక్కడ, మా అన్న కూతురు. సో ఓకేనా, ఇలా ఫొటోస్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనం దీంట్లో వాయిస్ ఓవర్ అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా బాగాలేదు చూడండి, బ్యాక్గ్రౌండ్ అంతా ఇట్లా ఉంది కదా. సో నేను దీనికి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏమంటే నా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఫస్ట్ మనము ఇక్కడ ఉన్న నాయిస్ అయితే మొత్తం క్లియర్ క్లియర్ చేసేయాలన్నమాట. ఇక్కడ వాల్యూమ్ బటన్ ఉంది కదా, ఈ వాల్యూమ్ బటన్ లో క్లిక్ చేస్తే మనకి ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉంది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ ఆడియో అని ఉంది కదా, ఈ ఎక్స్ట్రాక్ట్ ఆడియో పైన క్లిక్ చేసినాం అనుకోండి, ఇలా మనకు ఆడియో వీడియో రెండు సపరేట్ అయిపోతాయి అనమాట. సో సపరేట్ అయిపోయినప్పుడు మీకు ఆడియో కొంచెం వరకు కావాలి అనుకుంటున్నారు అనుకోండి, ఈ ఆడియోని కూడా స్ప్లిట్ చేసుకోవచ్చు. స్ప్లిట్ చేసి ఇక్కడ వరకు నాకు అవసరం లేదు, డిలీట్ చేస్తున్నా. లేదు నాకు పూర్తిగా మొత్తం వాయిసే వద్దు అనుకోండి, బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది కదా, అది మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాను అనుకోండి, మొత్తం డిలీట్ చేసుకోవచ్చు. అట్లా మీరు మీ వీడియోకి మొత్తం కూడా వాయిస్ మొత్తం అయితే డిలీట్ చేసుకోవచ్చు.
ఇలా మొత్తం డిలీట్ చేయొచ్చు. మనకు ఏమేమి కావాలో ఏదేది వద్దో అనుకుంటున్నామో అక్కడి వరకు మనమైతే డిలీట్ చేసుకోవచ్చు. చేసేసుకున్నామా, చేసేసుకొని మీరు ఇప్పుడు వాయిస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ వాయిస్ ఇవ్వాలనుకుంటున్న కాబట్టి ఇక్కడ రికార్డ్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినారు అనుకోండి అయిపోతుంది. అలో ఓకే యాడ్. ఇప్పుడు మీ నేను ఇది స్టార్ట్ బటన్ ఇక్కడ ఉంది కదా, ఈ బటన్ నొక్కితేనే వీడియో ప్లే అవుతుంది అనమాట. అంటే వీడియో ప్లే అవుతూ మనం వాయిస్ ఇవ్వచ్చు. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తాను ఎలానో మీరు చూడండి. మీరు వాయిస్ ఇచ్చేటప్పుడు కొంచెం మౌత్ ఇలా పెట్టుకొని ఇచ్చారు అనుకోండి క్లారిటీగా వస్తుంది అనమాట, మౌత్కి దగ్గర పెట్టుకొని ఇస్తే. ఇప్పుడు నేను దీనికైతే యాడ్ చేస్తున్నా వాయిస్ కౌంట్ వస్తుంది. Hi guys, welcome back to super Shiva vlogs. ఈ రోజు అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్న గార్డెన్ అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా చిన్న గార్డెన్ అండి. ఇక్కడ మా గార్డెన్లో కనకాంబరం మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు, మందార చెట్లు అండ్ ఈ ఫోటో వచ్చేసి అయితే మా అన్నయ్య కూతురు పాప ఫోటో అనమాట, క్లింకార. అండ్ ఇక్కడ మాకు మందార చెట్టు ఉన్నాయి. అండ్ ఇక్కడ కిడ్నీలలో స్టోన్స్ వస్తే పోతాయి కదా, ఆ చెట్టు కూడా ఉంటది అనమాట. ఇది ఇవన్నీ ఉంటాయి. మా పుప్పడి చెట్టు చూడండి ఎంత మంచిగా ఉందో అని చెప్పేసి ఇలా మనం వాయిస్ అయితే మనం ఇచ్చుకోవచ్చు. వీడియో అక్కడ ప్లే అయితేనే ఉంటుంది, ఇక్కడ మనం అయితే వాయిస్ ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి.
Hi guys, welcome back to super Shiva vlogs. ఈ రోజు అయితే నేను మా ఇంటి దగ్గర ఉన్న గార్డెన్ అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా చిన్న గార్డెన్ అండి. ఇక్కడ మా గార్డెన్ లో కనకాంబరం మొక్క,
సో ఇలా అనమాట. సో మనం వాయిస్ అయితే మొత్తం ఇచ్చుకోవచ్చు. లేదు ఇంక ఇక్కడ నేను ఎఫెక్ట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పర్టికులర్ ఆఫ్ ఆ ఇమేజ్ ని సెలెక్ట్ చేసుకున్నా కదా, వీడియోని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మనము. ఎఫెక్ట్స్ అని ఉంది కదా, ఇక్కడ ఎఫెక్ట్స్ లోకి వెళ్ళి మీరు ఏ ఏ ఎఫెక్ట్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ ఎఫెక్ట్ యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇలా ఆ పర్టి మీరు ఎంతవరకు ఆ ఏమంటారు ఆ ఎఫెక్ట్ కావాలో
చాలా చిన్న గార్డెన్ అండి. ఇక్కడ మా గార్డెన్ లో కనకాంబరం మొక్కలు, ఆ పచ్చిమిర్చి మొక్కలు, మందార చెట్లు. అండ్ ఈ ఫోటో వచ్చేసి అయితే మా అన్నయ్య కూతురు పాప ఫోటో అనమాట, క్లింకార.
చూసారు కదా, ఇలా యాడ్ చేసుకోవచ్చు మనము.
అండ్ ఇక్కడ మాకు.
అండ్ నెక్స్ట్ మీకు ఇంకా దీని మీద టెక్స్ట్ యాడ్ చేద్దాం అనుకుంటున్నారు. టెక్స్ట్ యాడ్ చేద్దాం, ఇక్కడ టెక్స్ట్ బటన్ ఉంది కదా, టెక్స్ట్ క్లిక్ చేసుకొని ఇక్కడ నేను supershivavlogs అని టైప్ చేస్తున్నా. supershivavlogs వచ్చింది కదా. ఇంకా మనం దీన్ని supershivavlogs అని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఓకే వేయాలి యాడ్ చేసిన తర్వాత, అప్పుడే మనకు వస్తుంది. లేదు మీరు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటున్నారు ఏదన్నా, అప్పుడు మీకు ఇక్కడ మీ మ్యూజిక్ ఉంటేనేమో మీ మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. ఏమంటారు యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ ఇచ్చింది కదా, అది కూడా యాడ్ చేయొచ్చు. దీంట్లో అయితే డాడీ దాంట్లో ఏం లేదు. ఇక్కడ ఏదో ఆడియో ఉంది కదా, అది యాడ్ చేసేస్తున్నాను. మీరు యూట్యూబ్ ఇచ్చిన వీడియోస్ యాడ్ చేసుకుంటేనే బెటర్. సో ఇలా మ్యూజిక్ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. ట్రాకింగ్ అయితే కనిపిస్తుంది మనకి. సో ఇంత అండి, చూసారు కదా. ఇప్పుడైతే మనకి ఈ ఇది పోవాలి, ఈ వాటర్ మార్క్ అనేది పోవాలి కాబట్టి దీన్ని చేస్తే ఫ్రీ రిమూవ్ అని ఉంది కదా, కొంచెం టైం అయితే పడుతుంది.
సో వెళ్ళిపోయింది కదా. ఇప్పుడైతే నాకు వీడియో రాలేదు, ఫస్ట్ టైం డాడీ దాంట్లో వేసాను. ఇక్కడ ఎక్స్పోర్ట్ ఆప్షన్ ఉంది కదా పైన, మనకి ఎక్స్పోర్ట్ క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు రిజల్యూషన్ కూడా ఉంటుంది. సో మనం ఇక్కడ మా డాడీ దాంట్లోనైతే సెవెన్ ట్వంటీ థౌజండ్ ఎయిటీ చూపిస్తుంది కదా, ఇంకా బాగానే ఉంటుంది. టూ కే కూడా యాడ్ చేసుకోవచ్చు, అదంతా ఉంటుంది అనమాట. ఫోన్ని బట్టి, ఫోన్ స్టోరేజ్ని బట్టి అండ్ ఫోన్ క్వాలిటీ అంటే మన ఎంతవరకు ఫోన్ అయితే ఆపగలదో అంతవరకు అయితే మనకైతే రిజల్యూషన్ కనిపిస్తుంది. థౌజండ్ ఎయిటీ సరిపోతుంది మన వీడియోస్కి. ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకో వీడియో ఎక్స్పోర్ట్ అవుతుంది. ఒక టైం అయితే పడుతుంది మనకి. కన్వర్టింగ్ వీడియో వన్ పర్సెంట్ కదా, ఇలా మనకైతే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కావాలి. హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిన తర్వాతనే మనకైతే మన వీడియో డౌన్లోడ్ అవుతుంది అనమాట, మన గ్యాలరీలోకి వచ్చేస్తుంది.
మన వీడియోని అయితే డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం గ్యాలరీలోకి వెళ్ళి చూద్దాము. మనకు ఫినిషింగ్ అయిన తర్వాత అలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం గ్యాలరీ ఓపెన్ చేసుకొని చూసుకున్నాం అనుకోండి, మన వీడియో అయితే అక్కడ ఉంటుంది. ఇక్కడ నేను ఆల్బమ్స్లోకి వెళ్ళి చూస్తున్నాను, ఎందుకంటే వీడియోస్ ఇమేజెస్ అన్ని సపరేట్ సపరేట్ ఉంటాయి కదా. అక్కడ వీడియోస్ అని ఉంది కదా పక్కన, స్క్రీన్ షాట్స్ పక్కన, ఆ వీడియోస్లలో చూస్తే నేనైతే కొంచెం చిన్నగానే షూట్ చేసిన, ఎక్కువైతే కాదు. మీరు లాంగ్ వీడియో పెట్టాలనుకున్నప్పుడైతే మీరు మోస్ట్లీ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ ఎబోన పెట్టండి, ఎయిట్ మినిట్స్ వరకు ఉంటే మంచిది ఇంకా. అండ్ ఇక్కడ నేను షూట్ చేశాను కదా, అదంతా కనిపిస్తుంది అనమాట మనకి మంచిగా. మనకి ఎక్కడెక్కడ కావాలో ఎక్కడెక్కడ ట్రిమ్ చేసుకొని అంతా చూపించాను కదా. సో మీరైతే ఈ విధంగా మీ వీడియోస్ని అయితే ఎడిటింగ్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్, షూట్ చేయడం ఒకటే కష్టం. ఒక టూ త్రీ టైమ్స్ మీరు చేసారు అనుకోండి, మీకు ఖచ్చితంగా అలవాటు అయితేనే ఉంటుంది అది. చాలా అంటే చాలా ఈజీగా కూడా అయిపోతుంది అనమాట మనకి వీడియో ఎడిటింగ్, ఎంతో కష్టం కూడా ఉండదు. ఒక్కసారి అయితే ఈ యాప్ యూజ్ చేయండి, నాకైతే బాగా అనిపిస్తుంది. అండ్ ప్లస్ నేను వాడుతున్నాను కాబట్టి మీకు సజెస్ట్ చేస్తున్నాను.
అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe and comment, press the bell icon. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. ఎవ్రీడే వన్ ఓ క్లాక్ అయితే లాంగ్ వీడియో వస్తుంది, చూడండి. మంచి యూస్ఫుల్ కంటెంట్ పెడతాను. అండ్ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి. కామెంట్ చేసిన దాని మీదనైతే నేను ఖచ్చితంగా వీడియో తీస్తానండి. ఇప్పటికీ చాలా మంది అడిగారు, వాటి అన్నిటి మీద వీడియో తీస్తాను. ప్రతి కొంచెం లేట్ అయితే ఉండొచ్చు కానీ ఖచ్చితంగా అయితే నేను వీడియో తీస్తాను. Thank you for watching my videos. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.